హలో, నేనండి మీ Vijay Pratap Reddy, AP State Food Commission Chairman. ఈరోజు నేను ఈ విధంగా మీ ముందుకు రావడానికి ఒక చిన్న కారణం ఉంది. ఒక వింత అయిన ఒక కామెంట్ను నేను ఎదుర్కొన్నా. అది కూడా ఏపీటీ టీవీ అని ఉపాధ్యాయులకు సంబంధించిన ఛానల్, ఒక ఉపాధ్యాయుడే, ప్రభుత్వ ఉపాధ్యాయుడే అది నడుపుతూ ఉన్నారు. దాని గురించి, దాని ఐపీ అడ్రస్ అవన్నీ కూడా చూసాం మేము. అతని గురించి నేను డీటెయిల్స్ చెప్పదలుచుకోలేదు, వాళ్ళ కర్మ వాళ్ళది. దీంట్లో నేను 2022వ సంవత్సరం ఒక కంప్లైంట్ మీద, అంటే I mean ఆ కాకినాడ జిల్లాలో వెళ్తూ కాకినాడ జిల్లా కరప మండలం గురజాపల్లి అనే ఒక జెడ్పీ హై స్కూల్కు వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక పాపతో మొహానికి గుడ్డ కట్టించి అక్కడ భోజనం బాగలేదని ఒక్క పాపతోనే ఏదో రకరకాలుగా చెప్పించారు. అది చెప్పించింది కూడా ఆ ప్రభుత్వ ఉపాధ్యాయుడే, అక్కడే పనిచేస్తాడు అతను కూడా. నేను వెళ్ళినప్పుడు అక్కడే ఉన్నాడు అతను. నేనేమంటున్నానంటే ఈ కామెంట్ మేము నీకు చదివి వివరిస్తా, దాని తర్వాత వీడియోని కూడా అక్కడ జరిగిన అప్పుడు నేను ఆ వీడియో అప్లోడ్ చేయలేదు, మా వాళ్ళు అప్లోడ్ చేయలేదు. దానికి సరే అది ఏదో మామూలు చిన్న మైనరు, ఏదైనా మేజర్గా ప్రజలకు అవేర్నెస్ కోసం, ప్రజలకు ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో మేము ఈ యూట్యూబ్స్లో అయితేంటి, సోషల్ మీడియాలో అయితేనేంటి, ఇట్లా కొన్ని వీడియోలు ప్రమోట్ చేస్తూ అవేర్నెస్ కావాలా, 10 మందికి తెలియాలా ఏం జరుగుతూ ఉంది, ఒక దగ్గర జరిగేది ఇంకో దగ్గర చూసైనా సరే అలర్ట్ అవుతారు, జాగ్రత్తగా ఉంటారు అనే ఒక మంచి ఉద్దేశంతో నేను ఈ వీడియోస్ పెట్టడం. ఏదో నా దగ్గర ఉండే ఒక ముగ్గురు పిల్లలు దాని మీద కొంచెం అదేదో వచ్చే ఆదాయంతో మేము చేసుకుంటాం సార్ అని మొదట్లో 2022 ఏప్రిల్లో, నేను మార్చిలో ఛార్జ్ తీసుకున్నాను. ఏప్రిల్ నుంచి వాళ్ళు అడిగితే సర్లే మీ ఇష్టమ్మా, 10 మందికి తెలుస్తుంది కదా అవేర్నెస్ ప్రోగ్రామ్ బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను పెట్టడం జరిగింది. దాంట్లో అంత డబ్బులు కూడా పెద్దగా రావు, ఎంత ఒక 30,000 40,000 వస్తే వాళ్ళకు నేనే కొంచెం చేత్తో ఇచ్చి కొంచెం బాగుంటుందిలే అని చెప్పేసి అట్లా ఏదో నడుపుకుంటూ వెళ్తా ఉన్నాం. అదేంటంటే చిన్న చిన్న షార్ట్ వీడియోస్, అంత 4 నిమిషాలు, 5 నిమిషాలు, 10 నిమిషాలువి. ఇంకొక ఛానల్లోనేమో నా పేరుతో ఉండే ఛానల్లోనేమో వాళ్ళే పెట్టుకున్నారు. అది చిన్న చిన్న షార్ట్స్ పెడతాం, ఆ షార్ట్స్కి మనీ కూడా రావు. ఇది ఈ కంప్లైంట్ నేను చదువుతాను, బాగా 10 మందికి తెలియాలా ఎందుకు ఇతను ఈ విధంగా ఒక ఛానల్ అండి, ఒక ప్రైవేట్ ఛానల్, ఒక ప్రభుత్వ ఉద్యోగస్తుడు నడుపుతూ ఏపీటీ టీవీ అనే నేనంతా మీకు స్క్రోల్ చేస్తాను, అది చూడండి ఒకసారి. నిజాయితీనో నిబద్ధతో అనుకోకండి, డ్యూటీ పట్ల చిత్తశుద్ధి అనుకోకండి, అంతా డ్రామా. వీడియో రికార్డింగ్ చేసి తన సొంత యూట్యూబ్ ఛానల్లో పెడతారు, అక్కడ లక్షల మంది చూస్తున్నారు, తద్వారా నెల నెల లక్షల ఆదాయం వస్తుంది. అందుకే ఈ షార్ట్, లైట్స్, యాక్షను, కెమెరా.
మేము స్వయంగా చూశాము, ఈయనకు ఈ పదవి జగన్ ఇచ్చాడు. వైసీపీ హయాంలో కాకినాడ జిల్లా కరప మండలం గురజాపల్లి జెడ్పీ హై స్కూల్కు వచ్చారు. పిల్లలు వాట్సాప్లో కంప్లైంట్ చేసినందుకు వచ్చి భోజనాలు చెక్ చేస్తే పిల్లలు కంప్లైంట్ చేసినట్లుగానే అన్నం కూరలు దారుణంగా ఉన్నాయి. ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్ రమణమూర్తిని పిలిచి అడిగారు. ఆయన పక్కనున్న కన్స్ట్రక్షన్లో ఉన్న బిల్డింగ్లోకి తీసుకెళ్లి ఇది మంత్రి కన్నబాబు నియోజకవర్గం అని, నేను కన్నబాబు మనిషినని చెప్పాడు. దాంతో ఈయన బయటకు వచ్చి ఏమీ మాట్లాడకుండానే వెళ్ళిపోయారు. పిల్లలకు న్యాయం జరగలేదు. ఇప్పుడు అర్థమైంది ఆ విషయం. ఇదండి యాక్చువల్లీ. ఇది నేను ఎక్కడో దగ్గర పెడితే సరేలే ఏంది ఇవన్నీ మామూలు అనుకుంటాను, కానీ ఇతను ప్రభుత్వ ఉద్యోగస్తుడు, అట్ the same time ఒక ఛానల్ నడుపుతా ఉన్నాడు. ఆ ఐపీ అడ్రస్ అవన్నీ తీసాం మేము. నేను ఇతని మీద కంప్లైంట్ పెట్టి కలెక్టర్కి పెట్టి ఇతన్ని సస్పెండ్ చేయడం పెద్ద పని కాదు. కానీ ఇటువంటి యూజ్లెస్ ఫెలోస్, మేనర్స్లెస్ బ్రూట్స్ ఇటటోళ్ళు నేను కేర్ చేయను. I don't care. ఎవరు కూడా నా గురించి నెగిటివ్ అనుకునేవాడల్లా వాడి కర్మ, ఆ దేవుడు ఉన్నాడు పైన చూస్తూ ఉంటాడు ఏదైనా కానీ. అదే నేను కర్మ సిద్ధాంతాన్ని ఫాలో అవుతా, వాని కర్మ వాడు అనుభవిస్తాడు. నేనేమంటున్నానంటే ఇది యూట్యూబ్లో డబ్బులు వస్తూ ఉన్నాయి అనేది ఒక ఆరోపణ. నేను యూట్యూబ్లో నాకు ఏదో ముగ్గురు పిల్లలు బతుకుతూ ఉన్నారు, అదేవిధంగా నాకు చేత్తో డబ్బులు పడతా ఉంటుంది. నేను కావాలంటే ఆ రెవెన్యూ ఆఫ్టర్ my post 2027 తర్వాత మొత్తం అన్ని రివీల్ చేస్తా. చాలా మందికి చాలా సమాధానాలు చెప్పేది ఉంది అప్పుడు. అంతవరకు నేను ఒక రాజ్యాంగబద్ధమైన పోస్ట్లో ఉన్నా కాబట్టి నేను అవన్నీ రివీల్ చేయదలుచుకోలేదు. దాని తర్వాత ఇక్కడ ఈ వీడియో నేను ఇప్పుడు మీకు పెట్టబోతా ఉన్నా. ఆ పాప మూతికి గుడ్డ కట్టుకొని చెప్పింది. ఆ వీడియో లేదు నా దగ్గర, ఒక పాపే చెప్పింది. ఇక్కడ పిల్లలు అని చెప్పి చెప్పాడు అతను, ఒక పాపే చెప్పింది నాకు. నేను సరే అది మనము అదంతా మనకు అనవసరం, అది ఏం జరిగింది అనేది ఆ వీడియో అది చాలా ఎక్కడో ఉండేది. అది ఎక్కడో 2022 అంటే 3 సంవత్సరాల క్రితం దగ్గర దగ్గర నవంబర్ 6వ తేదీ జరిగిన సంఘటన. ఆ వీడియో నేను ప్లే చేస్తున్నా. దాంట్లో ఎక్కడ కూడా ఎడిట్ చేయలేదు. షార్ట్ అంటే షార్ట్ కటింగ్ ఉండదు, కంప్లీట్ పెడుతున్నా నేను. అక్కడ నాతో పాటు మా మెంబరు, ఫుడ్ కమిషన్ మెంబరు కృష్ణకిరణ్ కూడా వచ్చారు. ఆయన కూడా పిల్లలతో కూర్చొని భోంచేశాడు, కూర్చొని వాళ్ళతో సపరేట్గా మాట్లాడాడు, ఏం జరుగుతూ ఉంది ఏంది అనేది. అంత అనుకున్నంత ఇతను చెప్పినంత ఇది లేదు. ఆ పాపతో కూడా ఇతనే పెట్టించాడు ఆ వీడియో. ఇక్కడ నేను కన్నబాబు మనిషినని అక్కడ ఆ సంఘటన మీకు చూపిస్తా. నాకు ఎవరు కూడా అండి ఎప్పుడు కూడా ఏ ప్రజాప్రతినిధులు కూడా నాకు రికమెండ్ చేయరు, చెప్పరు. ఎందుకంటే కమిషన్ అండి, it's entirely different. ఇది కొంచెము క్వాసీ జ్యుడిషియల్. మేము ఎక్కడ పొరపాటు జరగకుండా ఉండేదానికోసమే నన్ను నియమించింది. నేనే పొరపాటు చేసి నేనే అవినీతికి పాల్పడి ఎంతో హానెస్టీగా పనిచేస్తా ఉన్నా. ఎక్కడ కూడా నేను ఛాలెంజ్ కూడా చేశాను చాలా విషయాలలో, ఏదైనా సరే నిరూపిస్తే ఎంతకైనా సిద్ధం అనే ఉద్దేశంతో. అట్లా ఉంది ఇది. ఈ పొజిషన్ మీరు చూసి దీన్ని ఎంతవరకు సమంజసం ఇది, అతనికి ఎంతవరకు న్యాయం ఇది, ఈ టీచర్స్ కూడా అందరూ తెలుసుకుంటారు. నేనేదంటే ఏదైనా సరే ఈ విధంగా ఈ విధంగా వెళ్ళండి, ఇవి తప్పులు ఉన్నాయి, ఈ విధంగా జరగకూడదు అని నేను మోటివేట్ చేస్తూ అవేర్నెస్ తెస్తా ఉన్నా తప్ప నేను చర్యలు తీసుకోవాలంటే చాలా ఉన్నాయి. ఏదో ఒకటో రెండో సుమోటో తీసుకుని కేసులు పెట్టడం, ఏదో రెండు కొన్ని సస్పెన్షన్ గురి చేసేదానికి ఏదైనా కొన్ని చెప్పడము, కొన్ని మెమోస్ ఇవ్వడం, షోకాజ్ నోటీసులు ఇవ్వడం, ఇవి చేస్తా పోతా ఉన్నా తప్ప నేను సీరియస్గా తీసుకుంటే చాలా ఇబ్బంది పడతారు. ఇతను కూడా ఇతని మీద నేను యాక్షన్ తీసుకుంటే వేరుగా ఉంటుంది. అయినా కానీ నాకు ఆ ఇంటెన్షన్ లేదు. ఎంత వాళ్ళు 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 ఏమో చిన్న జీవితాలు, వాళ్ళ మీద నేనేంది, నథింగ్ అని చెప్పి ఇది ఎందుకు ఇస్తా ఉన్నానంటే ప్రతి ఒక్క ప్రైవేట్ వీడియోలు, నా వీడియోస్ డిఫరెంట్ డిఫరెంట్ కొన్ని ఛానల్స్ వాళ్ళు పెట్టుకుంటూ ఉంటారు, వాటన్నిటికీ కాపీ పేస్ట్ చేసుకుంటే ఈ కామెంట్లు అన్నిటికీ పెడతా ఉన్నాడు. అది ఏందో అతని బుద్ధి ఏందో, అతని మేనర్స్ ఏందో, అతని క్యారెక్టర్ ఏందో నేను అక్కడ విచారించాను అతని గురించి. ఎప్పుడు వీడియోలు చేసుకోవడము, ఎడిటింగ్ చేసుకోవడము, క్లాసులు చెప్పకపోవడం, ఒక సైన్స్ టీచర్ అతను, హై స్కూల్కి సైన్స్ టీచర్, క్లాసులు తీసుకోకపోవడము ఇది కరెక్ట్ కాదు మ్యాన్. చూసుకో నువ్వు, నీ జీవితం నువ్వు చూసుకో, పోరాడు, మంచిదే, నేను కాదన్నా. నీ ఐపీపీ అడ్రస్ పెట్టుకున్నావు, సీరియస్గా అది చెక్ చేసి అంతా పోయిందంటే నీ ఉద్యోగం పోతుంది స్వామి, చూసుకో జాగ్రత్త.
మాస్టర్ అది కాదు, డిస్పోజల్ ప్లేట్ ఉంది కదా, మాజీ గారు రండి, ప్లేట్లో ఇది కూడా పెట్టండి.
పెడదాం స్పూన్ ఇవ్వ. ఉండమ్మా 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 ఉండు, తేమ్మా.
11, 11, 12. ఇది ఇంకో వారం రోజులు అయిపోయిందండి. ఇది 2 మంత్స్కి అయిపోతుంది.
బాగాలేదా?
ఇది
ఉండమ్మా ఉండమ్మా, నువ్వు పెట్టు.
ఇది 60 డేస్లో అన్నారు. 11, 12, 12 డిసెంబర్కి అయిపోతుంది.
అంటే ఒకే ప్యాకెట్లో సార్ డిఫరెంట్ డేట్స్ వస్తున్నాయి
అయిపోయిందా?
డిసెంబర్లో నిన్న 11 ఉంది కదా,
తీసుకురావా,
సార్. అలాగే చూస్తాం సార్, అన్నీ చూసి
మీరు తీసి అది వాళ్ళ దగ్గర మీరు చూడాలి.
కొంచెం వేసుకో.
ఇప్పుడు ఏమైనా దీన్ని ఎవడో వాంతులు చేసుకున్నాడంటే ఇవాళ 7వ తారీఖు కదా, కరెక్ట్గా 5 రోజులు అవ్వాలి.
సార్. సార్ అవును సార్, అవునండి. అదే
5 రోజులు కరెక్ట్ అయిపోయింది.
డేట్ వచ్చింది 13, 12, 11, 12.
5 రోజులు కాకపోతే మన దగ్గర పిల్లలు అందరూ తీసుకోపోయినా ఉన్నా
ఎంత ఉంది స్టాక్?
సార్
ఎవరికైనా పెడితే వాడు ఏమంటారు అనుకో,
కోటి
లేదు సార్,
మధ్యాహ్నం భోజన పథకం పిల్లలు అస్వస్థత గవర్నమెంట్ ఏం చేస్తాను పేపర్ ఒకటి.
కోటి, ఈ స్టాక్ ఎంత ఉందో చూడిపోయింది.
ఇది ఒక 5 డేస్లో అవ్వాలండి ఇది మొత్తం.
స్టాక్ ఎంత ఉంది చెక్ చేయి.
బాబు ఇంకా అలాంటి ఏమన్నా ఒకసారి చూడండి, ఇలా ప్యాకింగ్ బాక్స్ తీసుకుంటారు.
ఎవరండి ఇక్కడ head master?
ఇన్ఛార్జ్ సార్ HM గారు సెలవులో ఉన్నారు.
Head master high school కదా ఇది.
ఈ రోజే సార్ నేను
ఎండిఎం ఎవరైనా మెయింటైన్ చేసే వాళ్ళు సపరేట్గా ఉన్నారా, మీరేనా?
మా
అక్షరం అలాంటిదేం కాదు కదా, మీరే ఉండిపోతుంది.
సార్ కాదండి కాదండి, సెల్ఫ్ కుకింగ్ సార్, సెల్ఫ్
దీనికి మీ స్కూల్లో మ్యాథ్స్ ఉంటారు కదా, స్కూల్లో మ్యాథ్స్ ఇన్ఛార్జ్ ఉంటారు.
వీళ్ళంతా ఇద్దరు ఉన్నారు, మీరు అట్లా అడిగితే ఎట్లా? వండేవాళ్ళంటే అమాయకంగా.
సార్. ఆయన మెడికల్
ఇప్పుడు వచ్చిన స్టాక్ కానీ బాబు
ఎండిఎం ఇన్ఛార్జ్ కూడా తెలుగు మాస్టర్ అండి, ఆయన మెడికల్లో పెట్టారు. మన ప్రసాదరావు గారేమో ఆయన సెలవులో ఉన్నారు.
ఉల్లగడ్డ ఉడకలేదమ్మా సరిగా, కొంచెం పచ్చి పచ్చిగా ఉంది ఉల్లగడ్డ, ఆలుగడ్డ.
ఆలుగడ్డ.
ఇప్పుడు పిల్లలు అక్కడ గ్యాదర్ చేయండి, భోజనం చేస్తారు అక్కడ.
కొంచెం ఉడకాల.
ఈరోజు ఇన్ఛార్జ్
రైస్ బాగానే ఉంది కానీ
అక్కడ అవుతుంది సార్. సార్ అక్కడ అటు రండి సార్, పిల్లలు కూర్చున్నారు భోజనం.
కొంచెము కొంచెం ఇంట్రెస్ట్ చేయాలి తల్లి, బాగా మనసు పెట్టి చేయాలా. ఏది ఫోన్ ఏమ్మా, ఫోన్ ఏది? ఐడి ఆయన ఐడి ఒకటి పద ఆడికి పోదాం చూద్దాం.
ఇక్కడ జరుగుతుందంట.
అంటున్నారు సార్.
పిల్లలతో కూర్చున్నారు
బాగా చేయండి అమ్మా, బాగా చేయాలి తల్లి నువ్వు.
3:67
చేస్తాను చేస్తాడు బాగా చేస్తాడు.
బాగా చేస్తే కదా పిల్లలు బాగా తృప్తి తినాలా.
చేస్తాను.
మీ ఆయుస్ పెరుగుతుంది, మీకు రోగాలు రావు, పిల్లలు బాగా ఇష్టంగా కోరుకుంటారు.
మాకేమి లేవండి, బాగా చేస్తాను. అప్పుడే 12 సంవత్సరాలు చేస్తున్నాను.
మా బాగా చేయండి, కొంచెం రుచికి ఉండాలి.
చేస్తున్నాను.
నాది కాదు, కోటి దగ్గర ఫోన్లో
కోటి కూడా కౌంటర్
నీళ్ళే చూద్దాం.
సేమ్ సేమ్ సార్
అదే అదే
పిల్లలు
ఎవరు హెడ్ మాస్టర్ మీరండి?
4:47 sir. V V Ramanamurthy sir. Sir నేను ఈరోజు ఇన్ఛార్జ్ సార్, అందుకని సార్ తిరుపతి వెళ్ళారని సార్.
మాకు కంప్లైంట్ వచ్చిందండి ఈ స్కూల్ నుంచి, అందుకు వచ్చాం మేము ఇంత లోపల.
సార్ నేను ఇన్ఛార్జ్ సార్, ఈరోజు ఇన్ఛార్జ్ సార్.
సరే అండి, ఇప్పుడు మీ మీద ఈ రోజు కూడా కాదు కదా,
అదే సార్,
అంటే ఇన్ఛార్జ్
మీరు అడిగిన
అదే సార్, అదే.
ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ అనగాకండి, అవమానం
లేదు సార్, లేదా లేదా లేదు సార్,
ఇప్పుడు కాకినాడ ఆఫీసర్లు 3 జిల్లాలకు ఇన్ఛార్జీలు ఉన్నారు, డిఈఓలు కానీ
కాదండి. ఇన్ఛార్జ్ లేండి, మేమేం మిమ్మల్ని జైలు వేయడంలే స్వామి, మేము జైలు పంపించంలే.
సార్ సార్
ఆఫీసర్లు ఉన్నారు.
ఎందుకు ఆ తప్పు లేనుంటే సవరించుకోండి అని చెప్పి చెప్తాం.
అలాగే సార్, సార్ సార్ అలాగే సార్, తప్పకుండా సార్,
మా కంప్లైంట్ వచ్చినాయి, ఆ కంప్లైంట్ రాకుండా ఉండేదానికి ప్రయత్నం చేయండి అని చెప్తాం.
తప్పకుండా సార్, తప్పకుండా షూర్ సార్, అలాగే sir, sir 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 sir
యాక్షన్ తీసుకుంటాం మేము, కావాలంటే కేసులు పెడతాం, ఫైన్లు వేస్తాం, మీ ఆర్ఎస్ఆర్లో ఎంట్రీ చేపిస్తాం, సస్పెండ్ చేపిస్తాం. పెద్ద ఇష్యూ కాదు అది కాదు. తప్పులు ఏమంటే రెక్టిఫై చేసుకోండి అనే విషయం మీద మేము చెప్తా ఉన్నాం.
sir sir sir
ఇక్కడ వాయిస్ వినపరావాలంటే ఎట్లా చిన్న
ఉండండి, ఉంది సార్, ఉండండి. ఏం రప్పించమంటారా సార్?
ఇది అయిపోతుంది అత్త
సార్ హ్యాండ్ మైక్
మాకు ఉండి భోజనాలు ఏముంది వద్దులేండి, షూ వేసుకొని ఎందుకు అట్లా.
అలాగే పిల్లలు తీసుకోండి. వెనకాల
మీరు వెళ్ళండి, వెళ్ళి నువ్వు సార్ ఇద్దరు కొండి
రమేష్ గారు
వెనకాల తుక్కు.
పోయిరా. ఇక్కడ రండి ఒకసారి, ఇది సౌండ్. హెడ్ మాస్టర్ గారు రమ్మనండి వాళ్ళు. హెడ్ మాస్టర్ గారు రమ్మనండి. లాక్ అయిపోయింది, ఏది లాక్ అయిపోయింది, లాక్.
కోటి.
గౌరవనీయులైన DO గారు తెలియజేస్తున్న ZPP SPP high school Kathi మండలం కృష్ణాపల్లిలో చదువుకుంటున్నాము. భోజనం సరిగా ఉండడం లేదు. భోజనంలో పురుగులు, రాళ్ళు ఉంటున్నాయి.
ఏం మైక్ మెయింటైన్ చేస్తాయా?
అన్నం జావగా ఉంటుంది. అన్నం జావ, కూరలు చప్పగా ఉంటుంది. దీని వలన మాకు ఆరోగ్యం సరిగా ఉండటం లేదు.
సార్, మీ మైక్ దగ్గర పెట్టండి సార్.
హాస్పిటల్ గురవుతున్నాము. మాకు అనారోగ్యం పాలవుతుంది. ఇంట్లో క్యారేజీ పెట్టడానికి కష్టంగా ఉంది. ఎలాగని సార్లు అడుగుతుంటే సార్లు కొడుతున్నారు. మీరు దయచేసి మా స్కూల్కి వచ్చి చెప్తే బాగుంటుంది. Thanks DO గారు. ఇట్లు మీ భోజనం సరిగా ఉండటం లేదు. భోజనంలో పురుగులు, రాళ్ళు ఉంటున్నాయి. అన్నం జావగా ఉంటుంది. అన్నం జావ, కూరలు చప్పగా ఉంటుంది. దీని వలన మాకు ఆరోగ్యం సరిగా ఉండడం లేదు. హాస్పిటల్
టోటల్గా పురుగులు ఉంటా ఉన్నాయి ఇక్కడ ఎక్కువ అన్నంలో అని ఆ పాప కంప్లైంట్.
మాకు అనారోగ్యం పాలవుతుంది.
ఒక పాప ఈ కంప్లైంట్ పెట్టడం కూడా కాదు, పెట్టిన తర్వాత
ఇంట్లో క్యారేజీ పెట్ట
Sir
మేము ఈ కంప్లైంట్ పెట్టాం, మీరు స్పందించడం లేదని మళ్ళీ మాకు ఇంకొకటి.
sir
అంటే మీరేదో తప్పు చేస్తున్నారని కాదు, ఒక్క పాప ఇక్కడ కంప్లైంట్ పెట్టిందంటే మేమే అదంతా నమ్మకశక్యం కాదు వాస్తవంగా.
sir sir sir
మొత్తానికైతే ఎవరో మరి ఈ పాప వీళ్ళకి సంబంధించిన వాళ్ళు, ఆ వివరాలు మేము చెప్పం ఎవరైంది అనేది.
sir లేదు సార్.
అది ఏదన్నా ఉంటే కన్నా మీరు రెక్టిఫై చేసుకోండి, మాకు మళ్ళీ ఇష్యూ రాకూడదు. అది ఏదైనా పిల్లలు పురుగులు ఉన్నాయి అంటున్నారు, చప్పగా ఉంటాయి అంటున్నారు కూరలు, ఇవన్నీ కొంచెం జాగ్రత్తలు తీసుకొని పిల్లలతో కొంచెం అది.
అలాగే సార్, ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాం సార్, తీసుకుంటాం సార్. తప్పకుండా.
ఎంతమంది స్ట్రెంగ్త్ అండి ఇక్కడ?
447 సార్.
ఎంత టేకెన్?
336 సార్.
336 ప్రజెంట్ అండి, 288 టేకెన్ అండి వాళ్ళు.
336 ప్రజెంట్, 288?
367 present sir. Sir 360
అవునండి,
12 48 తీసుకోలేదు అంతే కదా, 48 తీసుకోవడం లేదు.
అవునండి. 80 తీసుకోండి. 288 అండి present taken.
sir.
288 taken, 336 అన్న,
3 3 sir. Sir
367 present అండి.
367.
అంటే మొత్తం total roll 447 sir. Attended ఇవాళ attended 367 sir. Meals taken 288 sir. 288 అండి, అంటే 290 అంటే సార్
ఇది DO గారికి కూడా పెట్టారండి, ఇది మన లాక్ DO గారికి కూడా ఈ కంప్లైంట్ పెట్టారు. ఈ కంప్లైంట్ మీద వచ్చాము ఇప్పుడు ఇక్కడికి ఈ స్కూల్కు.
సార్ అదే సార్.
గౌరవనీయులైన DO గారు
ఇది మొన్న అదే రీసెంట్గా సార్ ఈ 3, 4, 5 మెర్జింగ్ కలిసింది సార్ సార్.
మీ DO గారికి అడ్రస్ చేశారు ఇది సార్.
అదే సార్, మొన్న రీసెంట్గా మనం ఒక 1 month back ఈ మెర్జింగ్ జరిగింది సార్.
sir మెర్జింగ్ జరిగింది.
రాళ్ళు ఉంటున్నాయి.
సార్ రిక్వెస్ట్ పక్కన
అన్నం జావగా ఉంటుంది. అన్నం జావ.
సార్ ఇలా సార్ తెచ్చాను, ఎలా తెచ్చాను,
స్కూళ్ళలో చప్పగా ఉంటుంది. దీని వలన మాకు ఆరోగ్యం సరిగా ఉండడం లేదు.
అవినే మొత్తం
హాస్పిటల్ గురవుతున్నాము.
ఉంచండి ఉంచండి, ఇది అయిపోయింది, బయట
మాకు అనారోగ్యం పాలవుతుంది. ఇంట్లో క్యారేజీ పెట్టడానికి కష్టంగా ఉంది. ఎలాగని సార్లు అడుగుతుంటే సార్లు కొడుతున్నారు. మీరు దయచేసి మా స్కూల్కి వచ్చి చెప్తే బాగుంటుంది. Thanks DEO గారు. ఇట్లు మీ ప్రియమైన స్టూడెంట్స్, ZPPSPP Gusanapalli Kakinada high school.
ఆ కంప్లైంట్ మీద వచ్చాం మేము ఇక్కడికి. వాస్తవంగా మేము చెప్తున్నాం, అది ఎవరో ఒక పాప, అదేదో ఒక 20-30 మంది పిల్లలు ఉండి చెప్తా ఉంటే మేము ఏదైనా కొంచెం ఉండు, ఇదేదో సమ్ గ్రడ్జ్తో ఏదో చేసినట్టుగా మాకు అనిపిస్తుంది.
చిన్న రిక్వెస్ట్ సార్. సార్ అదే సార్
అట్ the same time మాకు మళ్ళా మీద మీద మెసేజ్లు, మీరు స్పందించడం లేదు, మేము message పెట్టినా కానీ అంటే మేము స్పందిస్తామయ్యా, నువ్వు పెట్టేదాంట్లో జినానిటీ ఉంటే స్పందిస్తామని చెప్పి కూడా మేము రిప్లై ఇచ్చాం వాళ్ళకు.
sir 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 sir
ఏదేమైనప్పటికీ కొంచెం జాగ్రత్తగా మనము, ఎందుకంటే మేము మామూలుగా ఇట్లా ప్రాబ్లం ఏదైనా వస్తే కానీ డిఓస్కే మేము పెడతాం యాక్చువల్గా, కానీ మా విజిట్ ఉంది కదా అని మేము బై క్యారీ చేసుకొని వచ్చాము ఈరోజు రావడానికి.
sir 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 చిన్న రిక్వెస్ట్ సార్, రిక్వెస్ట్ సార్. మెర్జింగ్లో మాది ఇక్కడ 1 km లోపల ఒక స్కూల్ ఉంది సార్. అది యాక్చువల్గా ఇక్కడ కలాలి సార్. అంటే 680 మీటర్ల దూరం దగ్గరండి. అయితే దాని మీద ఇంచుమించు కలపొద్దని తర్వాత రకరకాల ఇబ్బందులు పేరెంట్స్ నుంచి వచ్చేసారు.
అవే అవే ఉండొచ్చులేండి, ఏమైనా సమస్యలు ఉండొచ్చు మీకు.
అంటే అది రీసెంట్గా దాని గురించి పేరెంట్స్
ఉన్నాయమ్మా చాలు చిన్న ఎండిఎం
సార్ సార్
ఏంటంటే ఏం
స్కూల్ టీచర్స్ వస్తారు అంటే మనం రీసెంట్గా కలిపారు సార్ మెర్జింగ్లోనండి.
అదేలేండి.
అప్పటి నుంచి ఆ పేరెంట్స్ వచ్చి ఏమంటున్నారంటే సార్, ఆ పేరెంట్స్ వచ్చి ఇంచుమించు మాకు అంటే మనం రీసెంట్గా కలిపారు సార్ మెర్జింగ్లోనండి
అదేలేండి.
సార్. అంటే పిల్లల్ని పంపించడం మాకు ఇబ్బందిగా ఉంది, మేము పంపించమండి, మాకు ఆ స్కూల్లో నచ్చిందని చెప్పేసి ఒక 2-3 నెలల నుంచి అక్కడే ఉంచేశారు సార్. గవర్నమెంట్ ఏమో మన ఎంఈఓ గారు వీళ్ళు కంపల్సరీ కలపండి అన్నా, ఆ తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత కూడా మాకు ఇది బాగాలేదు అది బాగాలేదు, రూమ్స్ లేవు, మాకు చాలా దూరంగా వస్తున్నాం మేము అని చెప్పేసి ఎట్టి పరిస్థితుల్లో కుదరదని చెప్తూ మొన్న రీసెంట్గా ఒక 10 రోజుల నుంచి ఏం చేస్తున్నారంటే మా పిల్లలకి భోజనం 2 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాను సార్, ఏ రోజు కన్ఫర్మ్ లేదు.
సరే, మేమేం ఇష్యూ కాదండి, అప్రమత్తం చేస్తున్నాం మేము కొంచెం.
అదే సార్, అదే అదే తప్పకుండా sir.
ఏదన్నా
Sir
almost all complaints genuinity ఉంటే మాకు వీడియోస్తో సహా రావాలండి. పురుగులన్నం పెట్టాలా మాకు, వీడియోలు పురుగులన్నంతో కలిపి వీడియో పెట్టాలా, అట్లాంటి మేము నమ్ముతాం.
sir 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 sir
కానీ పురుగులన్నంతో భోజనాలు అనేటివి లేవండి, అది పోయింది, 30 ఏళ్ళ క్రితమే నుంచే పోయింది అది.
అదే అండి, అదే అండి, అదే సార్, అదే అదే అండి, అదే అండి, అదే సార్.
ఊరికేదో చెప్తా ఉంటారు, మేము కూడా ఏంది ఒకసారి చూద్దాం, వాళ్ళు ఇచ్చిన దానికి మేము స్పందించాలి కదా, ఏం తెలుసుకోవాలనే ఉద్దేశంతో రావడం జరిగింది.
మొన్న అదే అండి, మొన్న సార్ ఈ విషయం మనం చెప్పిన తర్వాత సార్ ఒక పేరెంట్ అండి, ఇద్దరు స్టూడెంట్స్ అండి, ప్రత్యేకించి ఒక టీచర్ ఉండి సెపరేట్గా మేము ఎక్స్ట్రా ఇవాళ కూడా ఒక పేరెంట్ ఉన్నారు సార్.
అదే
ఈరోజు కూడా ఒక పేరెంట్ ఉంచామండి. అమ్మాయి ఆ 6th class అమ్మాయి పేరెంట్ ఎవరో ఒక ఆవిడ కూర్చున్నారు కదా సార్, ఎవరో అమ్మాయి ప్రత్యేకించి ఒక పేరెంట్ అండి, ఇద్దరు పిల్లల్ని కూడా ఆ గంట ఐటమ్స్ అన్నీ వచ్చాయా లేదా, ఆ మెజర్మెంట్స్ అన్నీ కూడా చూసి ఆ ప్రత్యేక శ్రద్ధతోనే తీసుకున్నాం సార్. మన 10 రోజుల నుంచి అయితే ఒక ఎక్స్ట్రా కేర్ తీసుకున్నాం.
ఎనీహౌ అండి, మేము చెప్పేది ఏంటంటే Rectify చేసుకోండి.
Thank you sir, thank you.
సమస్య ఏదైనా ఉంటే కన్నా రాకూడదు.
Okay sir, okay sir, okay sir, తప్పకుండా.
పిల్లలు సంతోషంగా ఉండాలా, పిల్లలు అందరూ తినేదానికి ప్రయత్నం చేపియండి.
Okay sir, okay okay sir, okay,
ఒక complaint వాట్సాప్లో వస్తే మేము వస్తాం ఎక్కడికైనా కానీ. ఆ విషయం మీకు స్పష్టంగా తెలియాలా.
అలాగే sir, thank you sir.
కాబట్టి ఏది ఎవరు కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో మీరు ఒక్కరే కాదు, ప్రతి ఒక్కరు అప్రమత్తంగా ఉండాలా.
Sir sir
ఎందుకంటే ఎవరో ఆడో చిన్న కుగ్రామంలో ఉన్నాం, ఎవరు వస్తారులే అనుకునేదానికి లేదు.
sir
ఎక్కడికైనా అది జినానిటీ ఉండి అది జినేన్ అనిపిస్తే ఎక్కడికైనా వెళ్తాం, సమస్య లేదు.
sir
ఆ టోల్ ఫ్రీ వాట్సాప్ ఉన్నాయి, ఎనీ టైం ఏ మూలకాలు వస్తుంటాయి.
ఇప్పుడు
అవును సార్, అవును
అది
మీకు స్టిక్కర్లు కనిపించారు, కొన్ని కనిపించారమ్మా, మా వాళ్ళు కనిపించారు, అవి చూడండి.
ఉన్నాయి ఉన్నాయి సార్, ఇక్కడ ఉన్నాయి సార్.
ఫోర్టిఫైడ్ రైస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి వాళ్ళకు, పిల్లలకు.
చెప్పాము సార్, రోజు అంతా ఆల్రెడీ చెప్పాము సార్.
వాళ్ళు ప్లాస్టిక్ రైస్ అది ఇది అనుకుంటా ఉన్నారు, అవన్నీ వెళ్ళిపోవాలా.
అవును, అదే
పిల్లలు అందరూ 100% భోంచేసేదానికి ప్రయత్నం.
అలాగే సార్.
మనం రుచికి చేస్తే 100% తింటారండి.
అదే అండి, వర్కర్స్ కూడా సార్, ఆ వర్కర్స్ కూడా ప్రత్యేకించి వాళ్ళు బోర్డులు కానీ ఏది లేకుండా 1 వీక్ వీక్లీ వన్స్ అంతా చెక్ చేస్తాం సార్. అలా సార్
ముఖ్యంగా మేము చెప్పేది అంటే మా అమలాపురం టౌన్కు సంబంధించిన ఆయనే మా ఫుడ్ కమిషన్ మెంబర్ కూడా, కృష్ణకిరణ్ గారు, జక్కంపూడి కృష్ణకిరణ్ గారు, ఆయన కూడా రెగ్యులర్గా వస్తూ ఉంటారు.
సార్ సార్ సార్
ఈ 4-5 జిల్లాలకు ఆయన ఇన్ఛార్జిగా ఉంటారు.
తప్పకుండా సార్, సార్ సార్
రాబోయే కాలాల్లో రెగ్యులర్గా వస్తూ ఉంటారు. అందరూ జాగ్రత్తగా పనిచేయమని.
అలాగే సార్, తప్పకుండా సార్.
పిల్లలతో ఇప్పుడు తిన్నానండి, తింటే బంగాళదుంప ఉడకలా,
సార్
గుడ్లు ఉడకబెట్టే దాంట్లో కొంచెం వైట్ ఇదంతా అవుతుందంట.
సార్
కొంచెం ఫుడ్ వాళ్ళతో మీరు కూడా ఒక చిన్న సజెషన్ ఏం లే, వాళ్ళతో పాటు మీరు తినండి, అప్పుడు
సార్ టేస్ట్
ఇద్దరు
రుచికరంగా వంటలు
రెగ్యులర్గా
ముగ్గురు టీచర్లు డ్యూటీ
చేస్తారు.
టేస్ట్ చూస్తున్నాం సార్.
వేసుకోండి వారానికి.
అలాగే సార్, తప్పకుండా తప్పకుండా.
తింటే వాళ్ళు అలర్ట్ ఉంటుంది.
అంటే మేము టేస్ట్ వరకు, అంటే టేస్ట్ వరకునే చూస్తున్నాం సార్,
డైలీ ఇద్దరు డ్యూటీ ఉంటుందండి, డ్యూటీ.
లేదండి, నేను అక్కడే చెప్పాను మీకు, ఆలుగడ్డ
అన్నీ తింటాం.
టేస్ట్ కాదు సార్,
ఆలు
మీరు అన్నట్టు చేస్తాం
ఖచ్చితంగా టీచర్స్కి డ్యూటీ వేసుకోండి,
ఉడకలేదండి అని.
సార్. అలాగే సార్, ఓకే,
తినండి. ఒక వారం కంటిన్యూ చేస్తే ఆటోమేటిక్గా అవుద్ది.
అలాగే సార్, అలాగే. అంటే మీరు టేస్ట్ వరకు అందరూ చూస్తున్నామండి, కానీ ఇంక ఇక్కడి నుంచి మీరు అన్నట్టుగా సార్
ఇప్పుడు
ఏం కాదండి,
వీక్లీ వన్స్ ఒక టీచర్ ఉండి
మాకు పిల్లలు చెప్తారు
ఒక టీచర్ డ్యూటీ వేయండి.
మేము వేసుకుని పూర్తిగా మెనూ తినేలాగా మేము ప్లాన్ చేస్తాం.
ఒక వారం ఒకరు, ఒక వారం ఒకరు తింటా ఉంటే కన్నా పిల్లలు కూడా ఒక ధైర్యం వస్తుంది, అరే సార్ వాళ్ళు తింటా ఉన్నారు, మనం తినుకుంటే ఎట్లా అనేది ఒకటి.
అంటే అప్పుడు దాన్ని తప్పకుండా సార్, తప్పకుండా తప్పకుండా
అందరూ
తల్లిదండ్రులు కూడా మనం గట్టిగా వాయిస్ ఇవ్వచ్చు.
సార్. రండి సార్,
పర్లేదు, అవన్నీ ఏం అవసరం లేదు మాకు.
రండి సార్, ఒకసారి
చూసుకోండి ఒకసారి.
లేదండి, ఇవేం అవసరం లేదు, జాగ్రత్త చేయండి అంతా, ఏం లేదు.
అలాగే సార్, తప్పకుండా సార్, తప్పకుండా sir, thank you.
ఓకే, right right Okay.